వందనాలు కేరిచా. ఆజెతి ఈ సో వర్షరో ఉందిరో ఏ ప్రయాణమేమా బాపు తూ సాత్ రేన్, సోబత్ రేన్, జతన్ కరన్, కావలి కరన్, అసిస్ కరన్ బాపు తూ ఉందిన చలాకంతో వందనాలు కేరిచా. బాలు భియానే బాపు దినజొగు దోయ్ బాపు బచ బేటీ ఉనే బేటార్ కుటుంబమేనే బాపు ప్రతి విషయమేమా బాపు తార్ సన్నిధి మా తార్ బేటాన బలపరచన్ మంచి సేవకుడు, గొప్ప దైవజనుడు, గొప్ప సేవకుడుగా ఓ పరిసర ప్రాంతమే మతు వాడకం కర్లేన్. ఓర్ బేటిని బాపు పచే చక్కటి కుటుంబము, క్రైస్తవ జీవిత కుటుంబము, ఓ కుటుంబమే మాతి బాపు ఎక్ బేటిని లాలేన్ ఓర్ బేటానే వాయా కరాయన తార్ బేటాన తూ జోర్ దిను జీర్కాణ తోను స్తోత్రం. ఆర్ బేటార్ పరిచర్యన ఓర్ కుటుంబమేనే అమన్ దిన జోగ సమార్ కుటుంబాలను సేనే తూ అసీస్ కర్కన్. ఈ ప్రశస్తమైన సమయము తార్ నూతనమైన ఆశీర్వాదము వినోష రూపరే కరుణాశ్రీ ఉంపరే తూ రకాడ కరికే తాణి ఉందిన దోయిన బాప్ బేటా పవిత్రాత్మ నామేమా ఉందేర్ జీవితమైన ప్రతిష్ట కరేచ బాపు తోను స్తోత్రం. తార్ నిబంధన లోబడన్ ఈ జమ్మీరుంపరే బాపు తార్ వాసు ఆంగబడజు బాపు పచ్చ తార్ కామేర్ వాసు ఆంగబడజు ఓ ఆంగబడజుకు బాపు పచ్చ తరుణమేమా ఓర్ వలాదిన ఈ జమీరు పర్ తు మోటో కర్కన్ సహాయం కర్కన్ అసీస్ కర్కన్ యేసు క్రీస్తు ప్రభు ఆచు నామేనే దోకన్ ద్వారా కరం పూజరిచ బాపు.
ఆమెన్.
ఆమెన్. ఆశీర్వాదం. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, తన కుమారుడైన యేసు క్రీస్తు ప్రభు యొక్క కృప, పరిశుద్ధాత్మని అన్యోన్య సహవాసము సన్నిధి కూడి వచ్చిన దేవుని బిడ్డలకు, లోకములో ఉంటున్న సకల పరిశుద్ధులకు, మా స్నేహితుల కుటుంబాలకు, సేవకుల కుటుంబాలకు, స్థానిక సంఘానికి, ఇరు మరి కుటుంబ సభ్యులకును, మరి ముఖ్యముగా నా తండ్రి ప్రభు నిన్నటి దినమున నాయన పరిశుద్ధ వివాహం కొరకు జతపరచబడిన వినోష్ని కరుణాశ్రీని ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడు నీడయుండి నడిపించునుగాక.
ఆమెన్.
యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, ప్రభు యేసు నామం సంపూర్ణ విజయం కలుగునుగాక.
ఆమెన్.
ఆమేన్.